అందరూ ఎలా ఉన్నారు? Welcome or welcome back to my channel. చాలా రోజులు అయిపోతుంది కదా చికెన్ తినాలనిపించింది. ఈ మధ్య ఎక్కువ ఫిష్ తింటున్నాము. చికెన్ ఎక్కువ వేడి చేస్తుంది పిల్లలకనేసి తినట్లేదు. ఈసారి అయితే చికెన్ కొంచెం అసలు నాకు ఫ్రై లాగే తినాలనిపించట్లేదు. మంచిగా అమ్మ స్టైల్లో మంచిగా ఎక్కువ కొంచెం లైట్గా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచి పులుసు అయితే గ్రేవీ లాగా పెట్టేసుకున్నాను. ఒకసారి ప్రాసెస్లో ముందుగా అయితే ఆనియన్ వేసుకోండి, తర్వాత పచ్చిమిర్చి, అలాగే సన్నంగా తరిగిన కొత్తిమీర, పుదీనా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత చికెన్ని మంచిగా ఇక్కడైతే వాష్ చేసుకున్నాను. మీలో ఎంతమందికి చికెన్లో లివర్ కందనకాయ ఇష్టమో కామెంట్ చేయండి, మీకు ఏది ఇష్టం అనేది. ఫైనల్లీ అందులో కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే ఇట్లా వాటర్ మొత్తం ఫామ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 50-60% అయితే కర్రీ ఉడికిపోతున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటా అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే కొంచెం టమాటా వేసుకుంటేనే గ్రేవీకి అనేది కానీ పులుసుకి అనేది బాగుంటుంది. ఉట్టిగా లైట్గా వాటర్ వేసుకుంటే బాగుండదు కదా. కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసాను. కొంచెం జలుబు చేసినప్పుడు గొంతు పెయిన్ వస్తుంది కదా, కొంచెం తింటే ఫ్లేవర్ బాగుంటుందని ఈసారి ఇలా ట్రై చేశాను. నిజంగా చాలా బాగా వచ్చింది. ఈ చలికైతే ఇట్లా వేడివేడి పొగలు కక్కే తినాలని అదృష్టం ఉండాలట. మనం తినే ప్రతి ఒక్క మెతుకు మీద మన పేరు రాసుంటే అది మనకు ఆ రోజు వరకు దక్కుతుంది. అలాగే ఈరోజు మాత్రం నిజంగా చాలా బాగా వచ్చింది చికెన్. అసలు సూప్ మాత్రం వేరే లెవెల్. ఫైనల్లీ చూసారు కదా చికెన్ కర్రీ ఎంత బాగుందో. ఇక్కడ వేడివేడి అన్నంలో ఇలా ఆనియన్స్ చికెన్ కర్రీ పెట్టుకొని తింటే ఉంది అసలు వేరే లెవెల్. అసలు వీడియో కనుక నచ్చిందా like and share and subscribe to my channel.